హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈ జిల్లాలలోని దూసుకొస్తున్న భారీ తుఫాను తీరం దాటిది ఇక్కడే. దీని గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ అయితే ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావం వల్ల ఏపీలో పలు జిల్లాలలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు అంచనాలకు మించిన స్థాయిలో వర్షపాతం నమోదైంది. పలు చోట్ల పిడుగులు పడ్డాయి. ఇదే తరహా వాతావరణ పరిస్థితులు మరో ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగే అవకాశాలున్నాయి. నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. పలు జిల్లాలలో ఆశించిన స్థాయిలో వర్షపాతం నమోదు కావచ్చని విపత్తు నిర్వాహక విభాగం అంచనా వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలోని చెదురుమదురుగా వర్షాలు కురుస్తున్నాయని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుందని విపత్తు నిర్వాహక విభాగం పేర్కొంది. బలమైన గాలులు వేస్తాయని, కొన్ని చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలలోని తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయి. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం జిల్లాలలోని చెదురుమదురుగా వర్షపాతం నమోదవుతుంది. అనకాపల్లి, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాలలోని చిరుజల్లులు పడే అవకాశం ఉంది. అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు లేకపోలేదని ఎస్డీఎంఏ అభిప్రాయపడింది. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్డీఎంఏ విజ్ఞప్తి చేసింది. ఆ సమయంలో చెట్ల కింద తలదాచుకోకూడదు. వర్షం పడే సమయంలో రైతులు, వ్యవసాయ కూలీలు చెట్ల కింద వెళ్లరాదని పేర్కొంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video.